అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వ్లాగ్లో మన ఫ్యామిలీ లైఫ్లో జరిగిన ఒక గోల్డెన్ మెమరీ షేర్ చేసుకుందాము. ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ అయితే మన కొత్త ఇంటి కన్స్ట్రక్షన్ అయితే గడప పెట్టడం జరిగింది. మంచి రోజు ఇది. యాక్చువల్గా లేట్గా పోస్ట్ చేయడం జరిగింది. ఈ రోజులో అందరికీ అంటే ఈ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరికి చాలా స్పెషల్. నిజంగా లైఫ్ లాంగ్ గుర్తునే ఉంటుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ మన ట్రెడిషన్, మన సెలబ్రేషన్, ఇవన్నీ చాలా చిన్న ప్రోగ్రామే. వాస్తవానికి 2 నుంచి 3 గంటలే ఉంటుంది, కానీ అది ఒక కంప్లీట్ ఒక మెమొరీ ఉండిపోతుంది అట్లా. పొద్దున్నే లేచి 5:30కి లేచి దీపాలు పెట్టుకొని తల్లిని దర్శించుకొని అవన్నీ చేసి స్వీట్స్ చేసి ఇంట్లో అంతా చేసి ఇక్కడికి వచ్చి కొత్తింటికి ఫ్లవర్స్, గడపకి పసుపు, అవి ఇవి పంచామృతము, నెయ్యి, పాలు, పెరుగు వీటన్నిటితో కడుగుతారు. మా ఈ టైంలో అందరి ముఖాలలో చూడండి అసలు ఎంత యూనిక్ గ్లో ఉంది అంటే ఒక సాటిస్ఫాక్షన్, అదంతే ఒక హ్యాపీ రిలీఫ్. కొత్త ఇంట్లో ఫస్ట్ స్టెప్ ఇట్లా వేయడం అంటే మనకు ఒక డ్రీమ్ లాంటిది. ఒక డ్రీమ్ని మంచిగా స్టార్ట్ చేసామనే ఫీలింగ్ ఉంటుంది. ఈ డే గుర్తొచ్చినప్పుడల్లా ఎన్ని సంవత్సరాల తర్వాతకైనా కూడా మనం అనుకుంటూ ఉంటాము, ఆ రోజు శుక్రవారము పొద్దున్నే లేచినాము, ఇట్లా అయింది, అట్లా అయింది, అట్లా చేసినాము అని మన పిల్లలకా లేకపోతే ఏదన్నా ఒకరోజు టాపిక్ వచ్చినప్పుడు ఇవన్నీ డిస్కషన్ చేస్తూ ఉంటాం కదా. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇట్లా జరిగింది, అట్లా జరిగింది, మేము స్వీట్ల కోసం కొట్టుకున్నాము, మాకు అది మిగలలేదు అని ఇవన్నీ చాలా స్వీట్ మెమరీస్ వాస్తవానికి. Family photos, group selfies, videos ఇవన్నీ క్యాప్చర్ చేయడం అనేది ఒకప్పుడు పాతకాలంలో ఇవన్నీ లేవు, కానీ ఇప్పుడైతే చాలా అంటే చాలా ట్రెండ్. ప్రతిదీ కూడా మేము మా వాళ్ళు చేసే చిన్న చిన్న జోక్స్ కానీ అందరూ పాపం మా ఆడబిడ్డను అంటున్నారు, అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని పాపం అందరు కన్ఫ్యూజ్ చేస్తారు. ఆమె ఇంకా కన్ఫ్యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని ఇవన్నీ మాదొక డ్రీమ్ హోమ్ జర్నీ స్టార్ట్ అయ్యింది. మనసులో ఒక గ్రాటిట్యూడ్, ఒక హోప్, ఒక హ్యాపీనెస్ అన్నీ కలిసి మనకి ఈరోజు లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండే ఒక మంచి ఇట్లా మార్చేస్తాయి మనల్ని. మళ్ళీ ఒక కొత్త ఇల్లు కంప్లీట్ అయ్యింది, ఈ గడప పెట్టిన మూమెంట్ గుర్తొచ్చి ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం అసలు. అది మాటల్లో చెప్పలేంది వాస్తవానికి. ఇది ప్రతిదీ కూడా మన ట్రెడిషన్స్ని, మన స్వీట్ మెమరీస్ని ప్రతిదీ మీతో షేర్ చేద్దామని అయితే నేను మీ ముందుకు వచ్చాను.
లైఫ్ లాంగ్ ఇది ఒక గోల్డెన్ చాప్టర్ లాంటిది, ఎప్పటికీ మర్చిపోలేము. మీరు కూడా ఇట్లా మంచిగా ఫ్యామిలీ మూమెంట్స్ అవి ఇవి ఏమన్నా ఉంటే ఇట్లానే చేస్తారు కదా. ఎట్లా ఎవరైనా ప్రతీది వీడియో కానీ ఫోటో కానీ తీసుకొని మంచిగా గుర్తు పెట్టుకునే వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నిజంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన కాడ నుంచి అదొక పీస్, కొత్తిల్లు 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 అని ఒక మంచి పీస్. నేనైతే వీడియో తీస్తున్నాడని నేను స్టిల్స్ ఇస్తున్నా, నేను అవి ఫొటోస్ అనుకున్నా వాస్తవానికి, కానీ అది వీడియో. సో నా ఫోటో ఒక్కటి కూడా క్లిక్ చేయలేదు. మాకు కింద అందింది మా ఆడబిడ్డకి, పైన అందలేదని చెప్పి తను వడ్ల ఆయనే అంటారు కదా, వాళ్ళతోటే పెట్టిస్తారు గడప, తనే చేశారు. సో ఇంకా అది అయిపోయిన తర్వాతకి ఫ్లవర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాము ఒక్కొక్క ఫ్లవర్ పెట్టుకోవడానికి. ఆ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాతకి నీట్గా డెకరేట్ చేయడం అవన్నీ అయితే జరిగిపోయినాయి. నిజంగా ఇట్లాంటి హ్యాపీనెస్ అసలు లైఫ్లో అట్లా ఉండిపోతుందేమో అనిపించింది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాని మెమోరీస్ ఇవి. ఇది మొత్తం కూడా ఒక మంచి ఫ్యామిలీ బాండింగ్. అంటే ఓన్లీ కొన్ని రేర్ హోమ్ కన్స్ట్రక్ట్ అయ్యేటప్పుడు ఓన్లీ కొన్నిటికి మాత్రమే ఫ్యామిలీస్ తోటి కలుస్తాము. ఒకటి ఈ గడప పెట్టడం ఖచ్చితంగా, అది అసలు ట్రెడిషన్ ఏళ్ళ తరబడి నుంచి వచ్చింది. ఖచ్చితంగా ఇంటి ఆడబిడ్డనే కడగాలి అని, అది మంచిగా అనిపిస్తుంది. అవి ఒక మెమొరీస్ కూడా. ఇది ఒక చిన్న ఫంక్షన్ లాగే కానీ ఒక బిగ్ ఎమోషనల్ బాండింగ్ లాగా ఫీల్ అయిపోయినాం మేమైతే. చిన్న డ్యూరేషన్లో చాలా తక్కువ టైంలో జరిగిన మెమొరీస్ కానీ హార్ట్లో ఒక డీప్ సెటిల్ అయ్యే టాపిక్స్ ఇవి. నిజంగా గడప పెట్టడం అనే ట్రెడిషన్ మన ఫ్యామిలీకి ఒక రిచువల్ లాంటిది. అది ఒక రిమైండర్, మనం కలిసి ఒక రూఫ్ కింద ఒక మనసుతో ఉండడం అనే ఒక ఫీలింగ్. మన ఆడపడుచు వచ్చేసింది, అందరం కలిసి ఎంజాయ్ చేద్దాము. మా ఆడబిడ్డ ఇంకా చాలా జోవియల్, తను ఎంత మందిలో ఉన్నా కూడా తను ఒక్కతే హైలైట్ అవుతుంది. ఎందుకంటే చాలా ఓపెన్ క్యాండిడేట్, ఏదున్నా పటా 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 అనేస్తూనే ఉంటుంది. I mean bad కాదు, మంచిగా చాలా జోవియల్గా మినిట్ మినిట్ వెంట వెంటనే సెటర్ వేస్తూనే ఉంటుంది. సో ఆ ఫ్లవర్ అయితే అక్కడ సెటిల్ అవుతలేదు, అందరూ ఆయనకి సజెస్ట్ చేస్తున్నారు అట్లా పెట్టు ఇట్లా పెట్టు అని. లాస్ట్కి అయితే ఒక ఫ్లవర్ నిరికిచ్చేశారు. అది మళ్ళీ ఒకటి పైకి అయింది, ఒకటి కిందికి అయిందని చెప్పి పాపం మళ్ళీ తీపిచ్చారు. మేస్త్రి అయితే అసలు యాక్సెప్ట్ చేస్తలేడు, ఒకటి ఉండని అంటే లేదు లేదు అది ఖచ్చితంగా దాన్ని మార్చాల్సిందే అని చెప్పిండు. పాపం ఆయన అస్సలకి యాక్సెప్ట్ చేయలేడు, మళ్ళీ తీపిచ్చిండు. తీసి పెట్టేదాకా కూడా విడిచిపెట్టలేడు, లేదు అది ఖచ్చితంగా నువ్వు మంచిగా పెట్టాల్సిందే అని లాస్ట్కి వస్తే పెట్టించేసిండు. తర్వాతకి ఇంకా హ్యాపీ, బాగుంది ఇప్పుడు అని.
టైం అప్పటికే 7 ఏమో అవుతుంది. కానీ అసలు ఎంత ఎండ అంటే అసలు వల్ల అవ్వట్లేదు, చాలా ఎండ. దాని ముందు రోజు దాకా అసలు ఎంత వర్షం పడ్డదో. మాకైతే కనీసం ఏమన్నా తీసుకుపోయి అక్కడ పెడదాము, ఐటమ్స్ ఏమైనా మెటీరియల్స్ ఏమైనా పెడదామన్నా కూడా టైం ఇవ్వలేదు. అంత అంత వర్షం పడింది. అట్లాంటిది ఇప్పుడు లాస్ట్కి వస్తే తెల్లారి ఎర్లీ మార్నింగ్ బాగా అంటే బాగా ఎండ కొట్టింది. ఆ ఎండకి అసలు నిజంగా అంటే ఎర్లీ మార్నింగ్ ఎండ అనేది చాలా గాబరా చేస్తుంది మనిషిని. మేమైతే అట్లా బాగా ఫీల్ అయినాము. I mean health అందరు ఏం తినలేదు, ఎర్లీ మార్నింగ్ కదా, చాలా గాబరా అనిపించింది. మా ఆడబిడ్డ అయితే మొత్తానికి కడిగేసింది, ఫ్లవర్స్తో డెకరేట్ చేసేసింది. చేయాల్సిన అన్ని పాపం తను అందరు ఆగం చేస్తుర్రు తనని, నువ్వు అట్లా చేస్తలేవు ఇట్లా చేస్తలేవు అది ఇది అని. నేనైతే మంచిగా బొమ్మలక్క నిలబడ్డాడా దీపం పట్టుకొని. వీడియో అయితే సాయి కవర్ చేస్తున్నాడు. ఇంకా మేము అవి మిగతావి ఎర్లీ మార్నింగ్ రావడము, ఆ స్వీట్స్ చేయడము, ఇవన్నీ అసలు వాస్తవానికి రికార్డ్ చేయలేకపోయాము. ఎందుకంటే అసలు టైం లేకుండే. పొద్దు పొద్దున్నే లేచి తల్లికి ఇంట్లో దండం పెట్టుకొని దీపం ముట్టించి, మా కొలువు యాక్చువల్గా ఎల్లమ్మ తల్లి దుర్గామాత ఇద్దరికి దండం పెట్టుకొని వచ్చేసరికి మాకు చాలా టైం పట్టింది, ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని చేసేసరికి. సో ఇక్కడ ఏదో ఫార్మాలిటీ ట్రెడిషన్ అంట, అది నవధాన్యాలు అవన్నీ కట్టి పెడుతున్నారు. మీలో ఎంతమందికి అసలు ఈ కంప్లీట్ ట్రెడిషన్ తెలుసో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఇవి ఏం ఐడియా లేవు, నాకు ఫస్ట్ నుంచి తెలియదు. మేము ఎప్పుడో చిన్నప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు మా డాడీ వాళ్ళు చూసుకున్నారు ఇవన్నీ, కానీ ఇప్పుడు మాకేం తెలియదు అసలు. ఈ జనరేషన్ పిల్లలకి చాలా తక్కువ ఇవన్నీ తెలియడం అంటే ఒక పెద్ద టార్గెట్ అనే చెప్పాలి. సంథింగ్ ఆ నవధాన్యాలు మరి ఎందుకు కడతారు అనేది నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే ఒకసారి అయితే చెప్పండి. నాకు తెలిసి నేను డిస్టిక్ అని అనుకుంటున్నా, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. నేను అక్కడ అడిగినా కూడా నాకు ఎవ్వరు చెప్తలేరు, ఎందుకంటే ఎవ్వరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నీకు ఎక్స్ప్లెయిన్ చేసే టైం కాదు, మేము చెప్పము, మళ్ళీ చెప్తాం తీ అని అంటున్నారు. సరేలే అని ఇంకా దీపం గాలికి ఆరిపోతుంటే నేను పెట్టుకుంటూ కూర్చున్నా. ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. సో ఫైనల్గా అయితే ఆ నవధాన్యాలు కూడా కట్టేశారు. అక్కడ నుంచి మెల్లగా ఫస్ట్ ఆడబిడ్డ దాటిన తర్వాతకే మిగతా వాళ్ళు దాటాలంట, అప్పటిదాకా ఎవ్వరు దాటొద్దు అని అది కూడా ఒక ట్రెడిషన్ అంట, రూల్. సో అప్పటిదాకా మేము అటున్నాము, మిగతా వాళ్ళు ఇటున్నారు. కొబ్బరికాయ అయితే ఇక ప్రతి ఫెస్టివల్కి దేనికైనా అదొక శుభం లాంటిది కదా, మంచిగా అయితే వలిగింది.
మా వదిన పాపం ఐదారు సార్లు కొడితే తినలేవా అని అందరు అంటున్నారు పాపం ఆమెను. కానీ ఎర్లీ మార్నింగ్ కదా, అంత గట్టిగా కొట్టాలంటే కొంచెం బలం కూడా ఉండాలి. అది ఆగమాగంలో నార కూడా చక్కగా తీయలేరు, అందరు ఆమెను అనేటోళ్ళే. ఏదో జస్ట్ అదొక ఫన్ ఎంటర్టైన్మెంట్ లాంటిది. కాకపోతే అపార్ట్ that మేమైతే చాలా అంటే చాలా బాగా జరిగింది. తను తప్పు పెట్టేసింది వాళ్ళు పెట్టే ఆగానికి పాపం మళ్ళీ తిట్టిర్రు. ఈ గుమ్మడికాయ కూడా చాలా మంచి, ఏమంటారు, ఒక మంచి వైబ్ క్రియేట్ చేస్తుంది. ఎందుకో తెలియదు. అంటే అది ఇంటికి ఎంత ఎంత దిష్టి ఉన్నా కూడా, నరదిష్టి కూడా దాంతోటే పోవాలి అని వాళ్ళు మాట్లాడుతుంటే నేను విన్నా. కానీ నాకు కూడా ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. మీలో ఎవరికన్నా తెలిస్తే నాకైతే చెప్పండి అబ్బా, నిజంగా నాకు తెలియదు. కుంకుమ పసుపు అదైతే నిండుగా వేయమన్నారు. మా వదిన అయితే అదే పనిలో ఉంది. ఇంకా తను ఇదంతా ఫార్మాలిటీస్ అయ్యేసరికి అందరు నిలబడి చూస్తున్నారు వట్టిగా. చూడండి ఎంత నిండుగా వేశారో. తనే దాటాలంట ఫస్ట్. తను 5 సార్లు దాటిన తర్వాతకే మిగతా వాళ్ళు వెళ్ళాలంట, లేక అప్పటిదాకా వెళ్ళొద్దంట. మేమైతే దీపం ముట్టించి ఇస్తున్నాము. అసలు ఆ గాలికి ఆగనే ఆగుతలేవు. చాలాసార్లు వెలిగించినాము. ఒక బాక్స్ కూడా అయిపోయింది, అంత గాలి వస్తుంది. అయినా సరే ఇంకా తప్పదు కదా, ఖచ్చితంగా ఎట్లనన్నా వెలిగించాల్సిందే. అట్ లాస్ట్ అయితే వెలిగించేసాము. మా ఆడబిడ్డ అయితే వస్తుంది, ఎంటర్ అవుతుంది ఇంట్లోకి. అంతా మంచిగా జరగాలని గట్టిగా మొక్కుకొని బయలుదేరమని అయితే చెప్పిర్రు తన లోపలికి. అట్లనే జరిగింది, అంతా క్షేమం అప్పటిదాకైతే. నిజంగా ఈ ట్రెడిషన్స్ ఏంటో కానీ ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది. అవన్నీ తెలుసుకోవాలంటే నిజంగా చాలా ఓపిక కూడా ఉండాలి. ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలకి నార్మల్గా అసలు ఏం తెలుసుకోవాలన్నా కూడా ఇప్పుడంటే గూగుల్, చాట్ జీపీటీ, గ్రోక్ అని ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ ఒకప్పటి వాళ్ళకి అసలు ఇవేం తెలియదు, ఏమంటే ఏం కూడా తెలియదు. ఓన్లీ కొంచెం ఏమన్నా వేరే పెద్ద మనుషుల్ని కానీ వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకోవడమే. అట్ లాస్ట్ మా వదిన అయితే దాటేసింది ఒక 5 సార్లు. ఆ లెక్కలు కూడా పాపం ఆమెను ఆగం చేస్తున్నారు, నువ్వు అన్ని దాటినావు, నువ్వు ఇన్ని దాటినావు అని. కానీ తను మాత్రం ఒక మంచి లెక్కతోటే దాటింది. అది కొంచెం బాగా హైట్ ఉండడం వల్ల దీపాలు పట్టుకొని ఎక్కాలి దిగాలి అంటే కొంచెం కష్టం ఉండే, మాకు కూడా చాలా కష్టం అనిపించింది. అదైతే కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మేము ఈ దేవుని గుడిలోకి అయితే, దేవుని గుడిలో కూడా కొబ్బరికాయ కొట్టాలి, పసుపు బొట్టు పెట్టాలి అవి అని కూడా చెప్పిర్రు. సో ఇందులో అయితే ఇంకా ఏం కన్స్ట్రక్షన్ అవ్వలేదు కదా, కాకపోతే జస్ట్ అట్లా పెట్టమని చెప్పిర్రు. సో అది కూడా కంప్లీట్ అయితే చేసింది.
ఇక్కడ ఇంకా ఓన్లీ 2 కడపలు అనమాట మావి. ఈ 2 కడపలకి ఇప్పుడు ఇంకో దానికి కూడా పెట్టమని చెప్పారు. కానీ ఫస్ట్ అయితే ఇల్లంతా తిరగమన్నారు. అది ఎందుకు తిరుగుతారో ఏంటో, నిజంగా ట్రెడిషన్స్ చాలా గ్రేట్ అండి. నేచర్ ఇవేం తెలియదు మాకు. ఇవన్నీ చూస్తే అసలు చాలా డిఫరెంట్ అనిపించింది. నేనైతే దగ్గరుండి చూడడం ఫస్ట్ టైం, నేను ఎప్పుడూ చూడలేదు. మా డాడీ వాళ్ళు కట్టించినప్పుడు చాలా చిన్నదాన్ని నేను, ఫోర్త్ క్లాసో థర్డ్ క్లాసో ఏమో ఉన్నా. ఆ ఏజ్లో మనకేం గుర్తుంటుంది చెప్పండి. నాకైతే అవేం గుర్తులేవు. మేము స్వీట్స్ అవి ఇవన్నీ చేసుకొని అక్కడ పక్కనైతే అరేంజ్ చేసేసుకున్నాము. ఫ్యామిలీ వాళ్ళు ఇంక అంత ఎర్లీ మార్నింగ్ అంటే చాలామంది ఏం రాలేరు. ఓన్లీ మేము మెయిన్ మెయిన్ పర్సన్స్ని అయితే ఇన్వైట్ చేసేసినాము. ఎందుకంటే పొద్దున్నే కదా రావాలి అంటే కొంచెం కష్టంగా ఉండే కాబట్టి రాలేరు. ఈ దేవుని గదికి కూడా గడప కడిగిర్రు. ఇక అది కూడా కంప్లీట్ చేసేసి మంచిగా నెయ్యి, పాలు, పెరుగు, పంచామృతాలు, తేనె ఇవన్నిటితోటి కలిపి గడప అయితే మంచిగా కడిగిచ్చిర్రు. నిజంగా ఆ రోజు ఎంత మంచిగా అనిపించిందో, రోజంతా ప్రశాంతంగా ఉండే. కానీ నాకు అసలు ఆ రోజు అక్కడ ఉండే ఇది కూడా లేకుండే. ఎందుకంటే అది అయిపోగానే నేను మళ్ళీ మా బ్రదర్ దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టడానికి చాలా టైం పట్టిద్ది నాకు, ట్రైన్ జర్నీ. అందుకనే నేను వెంటనే ప్రోగ్రామ్ అయిపోగానే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇట్లాంటి మన వీడియోస్ కంప్లీట్ ఇంకా ఈ వ్లాగ్ మీకు కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. మాది ఇంకా చాలా ఇల్లు పెండింగ్ది ఇంకా చాలా ఉంది కదా. పైన మొత్తం అవి చేస్తారు కదా, ఇప్పుడు ఓన్లీ రూఫ్ లెవెల్ వరకే వచ్చింది. ఈ రూఫ్ లెవెల్ తర్వాతకి అసలైన పెద్ద టాస్క్ ఏంది అంటే పైన స్లాబ్ వేయడము. ఇవన్నీ చాలా వీడియోస్ ఉన్నాయి. నేను ఇల్లు కంప్లీట్ అయ్యేదాకా ప్రతి అప్డేట్ అయితే మీకు ఇస్తాను. మన ఛానల్లో ఏం మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ పెట్టుకుంటే మీకు ప్రతి వీడియో ఫస్ట్ మీకే వచ్చేస్తుంది. చూసారా, ఇదైతే కంప్లీట్ అయిపోయింది, ముగ్గు కూడా వేసేసింది. ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్వీట్స్ అవి ఇవి తిని మేమైతే అక్కడ నుంచి డిస్పర్స్ అయిపోయాము. అది మొత్తం అయ్యేసరికి దగ్గర దగ్గర 9:30 10 అయ్యింది. చాలా లేట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగే అవ్వాలి. కాకపోతే ఎందుకో అసలు ఆ పనులు అసలు అంతమంది ఉండి వెంట వెంటనే అందుకున్నా కూడా అవ్వలేదు. చాలా టైం టేకింగ్ అనిపించింది. అంతే, ఏది కూడా టైంకి జరగదు కదా. మేము కూడా ఇంకా అదే అనుకొని సరేలే, ఇది కూడా అన్నారు, ఎవరు తుమ్మక ముందే గడప పెట్టేసేయాలి, అట్లయితేనే మంచిది అని. నేనైతే మిగతా complete video I mean slab వేసిన తర్వాతకి కూడా మీకు అయితే అప్డేట్ ఇస్తాను. అది కూడా ఇంకా అది అయిపోతే ఇంకా ఇల్లు అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. కాకపోతే ఉండలేము అనుకోండి. కాకపోతే ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ప్రతి వీడియో అప్డేట్ మీకే వచ్చేలాగా. నన్నైతే ఎంట్రీ అవ్వమన్నారు. అందరు అయిపోయిన తర్వాతకి మెల్లగా వచ్చాను నేను, ఎందుకంటే తెలియదు కదా మళ్ళీ. వీడియో మొత్తం సాయే కవర్ చేశాడు కదా, ఎక్కడ కవర్ కాలేడు తను. ఇది ఒక్క దాంట్లో నన్ను దియ్యి అని అన్నాడు. సరే, అది కూడా కరెక్టే కదా, అసలు ఇంటి యజమాని ఖచ్చితంగా తను ఉండాలి కదా. సో నేను కూడా తనని కవర్ చేసా. నిజంగా పాపం తనైతే రెగ్యులర్గా తిరిగి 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 చాలా టైర్డ్ అయిపోతున్నాడు. కానీ ఇల్లు అయిపోయింది అంటే ఇవేం గుర్తుండవు అసలు, అన్నీ మర్చిపోతాం మనము. ఇక్కడ కూడా తనని పాపం ఎన్నిసార్లు కొడతావు, ఎన్నిసార్లు కొడతావు అని సతాయిస్తూనే ఉన్నారు తన చుట్టూ. కానీ మా వదినకి చాలా ఓపిక ఎక్కువ. వ్యూవర్స్ అందరికీ thank you so much. మీరు ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Bye bye.